అందరికీ నమస్కారం అండి. పందెం కోడి కోసమాసం కూర ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎలా అంటే ఫస్ట్గా చికెన్ నీట్గా వాష్ చేసుకొని రుచికి తగ్గట్టుగా కారము, పసుపు, సాల్ట్ మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమోటాలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ లేకుండా ఒక పెనంలో మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని మిక్స్ చేసుకోవాలి. దీనిలోనే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు తగినంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకొని దీనిలోనే వాటర్ వేసి ఉడికించుకోవాలండి. ఇప్పుడు మసాలా కావాల్సినవన్నీ ఇవి మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు టమాటాలు కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది కొంచెం ఉడికిన తర్వాత టమాటాలు కలుపుకోవాలండి. దీనిలోనే మసాలా కూడా వేసుకోవాలి. ఇది మొత్తం ఉడికిపోతే పందెం కోడి మాంసం కూర రెడీ అండి.